Kalathapasvi అనే పుస్తకాన్ని విడుదల చేయడం అంటే మా సంస్థ గాడ్ ఫాదర్ ఆయన కె విశ్వనాథ్ గారు మా కుటుంబ సభ్యులు, మా ఇంటి పెద్ద ఆయన దానికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆయన గురించి ఆయన తీసిన ఆణిముత్యాల లాంటి పది సినిమాల గురించి నా రచయిత రాకేష్ రాసిన విధానం చాలా బాగా నచ్చి చూసి చదివి దాన్ని చూసి మేము ఇక్కడ పెడితే బాగుంటుందని చెప్పి ఆయన అంటే దానికి రావడం జరిగింది. అలాగే మన వంశీ రామరాజు గారు కూడా దీనికి రావడం చాలా ఆనందకరంగా ఉంది. విశ్వనాథ్ గారు గురించి మా ఆయనతో ఉన్న సంబంధం యాభై ఏళ్ల నాటిదండి. సిరిసిరిమువ్వ నుంచి మా నాన్నగారు విశ్వనాథ్ గారితో ఆపద్ బాంధవుడు వరకు, అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్ సిరిసిరిమువ్వ తోటి మొదలై నైన్టీన్ నైంటీ టూ ఆపద్ బాంధవుడు చిత్రాల వారుగా చూస్తే అలాగా. ఇది కాకుండా వారి మా కుటుంబ పెద్దగా ఎప్పుడు మా మనసులో ఎప్పుడూనే ఉంటా ఉంటూనే ఉంటారు. ఎందుకంటే ఏం జరిగినా వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మేము ఉండ ఉండవలసిందే, వాళ్ళ మా ఇంట్లో ఏం జరిగినా వాళ్ళ ఇంట్లో జరిగినా అలాగా అంత అనుబంధం. మా నాన్నగారికి ఆయనకి ఉన్న అనుబంధం అది వాళ్ళిద్దరికే చాలా విచిత్రమైన అనుబంధం అది. అంటే ఒక ప్రొడ్యూసర్ డైరెక్టర్ అనుబంధమా, లేకపోతే అన్నదమ్ముల అనుబంధమా, కృష్ణార్జుల అనుబంధమా, తండ్రి కొడుకుల అనుబంధమా, అది అంత విచిత్రమైన వాళ్ళిద్దరు రిలేషన్షిప్. ఎందుకంటే వాళ్ళిద్దరు టేస్ట్లు అంత బాగా కలిశాయి కాబట్టి అంత గొప్ప ఆణిముత్యాలు ఆరు సినిమాలు ఆల్మోస్ట్ మా మా కాంబినేషన్లో, అంటే నాన్నగారి కాంబినేషన్లో సిరిసిరిమువ్వ, శంకరాభరణం, సాగర సంగమం, స్వాతిముత్యం, సీత మన స్వయం కృషి, ఆపద్బాంధవుడు, ఇలాగ ఇన్ని చిత్రాలు రావడం అన్నీ కూడా వేటికవే గొప్ప కళా కళాత్మక చిత్రాలు. అలాగే national awards, state awards, international awards, Russian భాషలో డబ్ చేయడాలు, అలాగే ఇవన్నీ ఒక ఎత్తు అయితే అన్నీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్స్ సృష్టించిన చిత్రాలే. అలాగే స్వాతిముత్యం అనే చిత్రం ఇద్దరు కాంబినేషన్ వచ్చిన చిత్రం అప్పట్లోనే ఎయిటీ సిక్స్లోనే ఆస్కార్కి తెలుగు తరపు ఇండియా తరపు నుంచి వెళ్ళిన చిత్రం స్వాతిముత్యం, అది మనకి చాలా గర్వకారణం. దాని తర్వాత ఆస్కార్కి మన ఈ మధ్యన బాహుబలి చిత్రానికి, అదే సారీ ట్రిపుల్ ఆర్ సినిమాకి రావడం గమనార్హం. అలాగే శంకరాభరణం గురించి చెప్పాలంటే ఇంకా శంకరాభరణం గురించి చాలా ఒక ఒక రోజు సరిపోదు, దానికి చాలా అవస్థలు, ఎంతోమంది ఎంతోమంది నిర్మాతలు రిజెక్ట్ చేసిన స్క్రిప్ట్ అది. అది నాన్నగారికి ఆ స్క్రిప్ట్ మీద ఏంటో ఒక నమ్మకం, అది అలాగే ఆ నమ్మకాన్ని ఆయన విశ్వనాథ్ గారి మీద పెట్టి అది చిత్రంగా వచ్చాక అది ఎన్ని ఆ, చరిత్ర సృష్టించిందో, ఎన్ని విశేషాలు క్రియేట్ చేసిందో అందరికీ తెలుసు. అంటే అప్పట్లోనే పాన్ ఇండియా మూవీ అనేది ఇప్పుడు వచ్చింది కాదండి. అప్పట్లోనే తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిన సినిమా అదే అండి. మన తెలుగు సినిమా అంటే ఏంటనేది చాటి చెప్పిన చిత్రం శంకరాభరణం అండి. అంటే సో పాన్ ఇండియా ఫిలిం ఇప్పుడు కాదు, నలభై ఐదేళ్ల క్రితమే వచ్చింది మనకి. సో అలాగే శంకరాభరణం, సాగ సాగర సంగమం అండి. అది దా- దేనికి అదే అండి, ఒకదానికి ఒకటి ఒకటి స- సంగీతం మ- భరిత చిత్రం అయితే నెక్స్ట్ నృత్య భరితం, నెక్స్ట్ విడో మ్యారేజ్ రీమ్యారేజ్ మీద స్వాతిముత్యం, అలాగే ఆ, స్వయం కృషి విశ్వనాథ్ గారు చిరంజీవి గారితో ఎలాగంటే ఆ, కృషితో నాస్తి దుర్భిక్షం, అంటే ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే ఆ, దీంతో తీసిన చిత్రం. సో దేనికదే ఒక్కొక్క మెసేజ్ ఓరియంటెడ్ అండి అన్నీ కూడా. సో అలాగా తీసిన చిత్రాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర బాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది. అలాగే నేషనల్ అవార్డ్స్, స్టేట్ అవార్డ్స్ కూడా క్రియేట్ చేసింది. అలాంటి విశ్వనాథ్ గారు మీద కళా తపస్వి అనే పుస్తకం ఆ, మన రాకేష్ గారు రాయడం, అది వాళ్ళ బుక్ ఫేర్లో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో రిలీజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇంకా మంచి మంచి ఆ, ప్రయత్నాలు ఇలాంటివి చేసి గొప్ప విజయం సాధించాలని కోరుకుంటున్నాను. All the best.